అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. మాఘమాసం ప్రారంభమైంది కదండి. మాఘమాసము ప్రతిరోజు పండగే. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేనైతే మాఘమాసంలో మొదటి శుక్రవారము మా ఇంట్లో చేసుకున్నటువంటి సింపుల్ పూజా విధానం ఈ వీడియోలో చూడండి. సంస్కృతంలో అగం అంటే పాపం, మా అంటే కూడదు అని అర్థాలున్నాయి. అంటే పాపం చేయరాదన్న సందేశం ఇస్తోంది మాఘమాసం. చంద్రుడు మఖ నక్షత్రంలో ప్రవేశించడం వల్ల దీనికి ఆ పేరు. పద్మపురాణంలో మాఘమాస వైశిష్టం గురించి విస్తారంగా ఉంది. పర్వదినాలు, శుభకార్యాలు ఈ నెలలోనే ఎక్కువ. మాఘశుద్ధ విదియ నాడు త్యాగరాజ ఆరాధనోత్సవాలు ఆరంభమవుతాయి. తదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేస్తారు. ఉమాపూజ, లలితావ్రతం, హరతృతీయ వ్రతం, గణపతి పూజ, శివ పూజ చేస్తారు. తిల చతుర్థి నాడు నువ్వులు దానం చేస్తారు. మాఘశుద్ధ పంచమినే శ్రీ పంచమి, మదన పంచమి, వసంత పంచమి, సరస్వతీ జయంతి అని అంటారు. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. మాఘమాసంలో బ్రహ్మముహూర్తంలో పూజ గదిలో దీపారాధన చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ వీలు కాని పక్షంలో ఆరు గంటల లోపు, అది వీలు కాని పక్షంలో తొమ్మిది గంటల లోపు దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు శుక్రవారం కదండి. శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో దేవుని పటాలు కానీ విగ్రహాలు కానీ శుభ్రం చేయకూడదు. నిన్ననే గురువారం రోజు చక్కగా పూజ గదిని, పటాలను, విగ్రహాలను శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమ, గంధములతో అలంకరించి ఈరోజు నిన్న పెట్టిన పువ్వులు తీసి ఈరోజు పూలతో విగ్రహాలను, చిత్రపటాలను అలంకరించిన తరువాత నేను ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం కదండి, కామాక్షి అమ్మవారి దీపారాధన చేద్దామని ఇలా ఐదు తమలపాకులను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి, ఇలా అలంకరించిన తరువాత పసుపు కుంకుమ పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద కామాక్షి అమ్మవారి దీపాన్ని పెడుతున్నాను. శుక్రవారం రోజు కామాక్షి అమ్మవారి దీపంలో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది.
కామాక్షి దీపం వెలిగించినా కానీ మనము మామూలుగా రెండు దీపాలు వెలిగిస్తాం కదండి పూజ గదిలో, అవి కూడా రెండు దీపాలు చక్కగా వెలిగించాలి. ఆ దీపాలకి నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ ఏదైనా ఉపయోగించవచ్చు. నేనైతే కామాక్షి దీపంలో మూడు ఎర్రని ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి కామాక్షి దీపంలో వేశాను. తరువాత దీపంలో జవ్వాది పౌడర్ వేసి వెలిగినంతసేపు మంచి సువాసన వస్తుందండి. దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ చక్కగా వెలిగించి వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ మాసంలోనే మామిడి మొదలైన వృక్షాలు చిగురించి పుష్పించే కాలం ఇది. సకల కళలకు ఆరంభ మాసంగా దీన్ని భావిస్తారు. మాఘశుద్ధ షష్ఠిని విశోక షష్ఠి, మందార షష్ఠి, కామ షష్ఠి, శీతలా షష్ఠి పేర్లతో పిలుస్తారు. మాఘశుద్ధ సప్తమి రథసప్తమిగా, సూర్య జయంతిగా ప్రసిద్ధమైంది. పితృదేవతలకు ప్రీతికరమైంది. సూర్యుడు ఉత్తరగతిని సూచించే పండుగ ఇది. గొబ్బి పిడకల మీద పొంగించిన పాలను తులసి కోట ముందు నైవేద్యంగా పెడతారు. కొత్త వరి బియ్యంతో పొంగలి చేసి చిక్కుడు ఆకుల్లో భానుడికి నివేదిస్తారు. మాఘశుద్ధ సప్తమి నుంచి ఏకాదశి వరకు గల ఐదు రోజులను భీష్మ పంచకం అంటారు. అష్టమిని భీష్ముడు నిర్యాణ దినమని భావించి భీష్మాష్టమిగా పిలుస్తారు. మాఘశుద్ధ నవమి నాడు నందినీదేవిని పూజిస్తారు. అలా పువ్వులతో అలంకరించిన తరువాత ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని బెల్లం మొక్క కానీ, నేనైతే బెల్లంతో తయారు చేసిన నువ్వుల లడ్డు సమర్పించాను. ఆ తరువాత ఈరోజు శుక్రవారం కదండి, లక్ష్మీ అష్టోత్తరము చదివితే చాలా మంచిది. చదివినంతసేపు కుంకుమతో అర్చన చేసుకుంటే ఇంకా మంచిది. ఈ కుంకుమ రోజు మన నుదుటిన ధరిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అమ్మవారికి ఈరోజు తాంబూలం సమర్పించి ఆ తరువాత పూజను ప్రారంభించి అష్టోత్తరం అయిన తరువాత మరొకసారి ధూపం వేయాలి. నైవేద్యంగా పాలు కానీ పండ్లు కానీ మనము తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను కానీ సమర్పించవచ్చు. నేనైతే ఇక్కడ పండ్లు సమర్పిస్తున్నాను. ఆ తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి మనము వెలిగించినటువంటి కామాక్షి దీపానికి మామూలు దీపాలకి అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మ చల్లని దీవెన మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. మాఘమాసంలో వచ్చే ఏకాదశికి భీష్మ ఏకాదశి అన్న పేరుంది. ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతం చేస్తారు. త్రయోదశి విశ్వకర్మ జయంతిగా ప్రాచుర్యం పొందింది.
మాఘ పౌర్ణమి సతీదేవి ఆవిర్భవించిన రోజు. కొందరు ఈ రోజున బృహస్పతిని పూజిస్తారు. మాఘ కృష్ణ పాడ్యమి, సప్తమి, అష్టమి రోజుల్లో ప్రత్యేక వ్రతాలున్నాయి. ఏకాదశి నాడు శ్రీరాముడు సేతు నిర్మాణం పూర్తి చేసినట్లు పురాణ కథనం. ద్వాదశి రోజున తిలాస్నానం చేస్తారని నీలమత పురాణం చెబుతోంది. ఈ తిథిని కృష్ణ ద్వాదశిగా పిలుస్తారు. త్రయోదశి ద్వాపర యుగాదిగా పేర్కొంది. మాఘకృష్ణ చతుర్దశి మహాశివరాత్రిగా ప్రశస్తం. స్నానం, జాగరణ, ఉపవాసం, దీపారాధనం, దీపదానం, లక్ష బిల్వార్చన, శివనామస్మరణం, అభిషేకం, భజనలు, హరికథలు, ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం, శైవక్షేత్ర దర్శనం, శివపార్వతుల కళ్యాణం, వివిధ దానాలు శివరాత్రి నాడు ఆచరణీయాలు. శివరాత్రి నాటి అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా భావిస్తారు. అమావాస్య నాడు పాలిచ్చే గోవును దానం చేస్తారు. పితృతర్పణాలు వదులుతారు. బలరాముణ్ణి పూజిస్తారు. ఉపవసిస్తారు. దీన్ని కుంభ సంక్రాంతి అని కూడా పిలుస్తారు. సకల పాపాలను హరించి పుణ్యం ప్రసాదించే మాఘమాస విశిష్టాన్ని నమ్మిన వారికి నమ్మినంత ఫలప్రదం మోక్షఫలం. అంతేనండి, మాఘమాసం మొత్తము ఏ రోజుకు ఆ రోజు ప్రత్యేకమైన పండుగ. నేను అందువలనే ఈ మాఘమాసంలో మొదటి శుక్రవారం రోజున చక్కగా పూజ గదిలో ఇలా పూజ చేసుకున్నాను. అంతేనండి ఈ వీడియో. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వసంత పంచమి వస్తుంది కదండి, సోమవారం రోజు. ఆ వసంత పంచమి రోజు సరస్వతీదేవిని ఎలా పూజించాలో పూర్తి వివరాలతో వీడియో అప్లోడ్ చేస్తాను. మన Amma Deevena ఛానల్ చూస్తూనే ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.